Hi friends, welcome back to my channel. ఈరోజు మన గార్డెన్లో వీడియో వచ్చి చెట్టు చిక్కుడు అండి. చెట్టు చిక్కుడు మొక్కల గురించి నేను ఏ విధంగా గ్రోత్ చేశాను, అవి ఎంత హెల్తీగా వచ్చాయి, నేను దానికి ఏమేమి ఫీడింగ్ ఇచ్చాను అనేది మీకు ఈరోజు వీడియోలో నేను తెలియచేస్తానండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఇక్కడ చూస్తున్నారు మీరు ఈ చెట్టు చిక్కుళ్ళు. ఇవి నేను మన బజార్లో కొన్న చెట్టు చిక్కుడు కూరగాయల్లో నుంచి నేను ఈ ముదురు విత్తనాలు తీసుకున్నానండి. ఈ విత్తనాలు చక్కగా పెట్టాను. అవి మొక్కలు వచ్చిన తర్వాత సపరేట్గా నేను అవి కుండీలోకి, ఈ హండ్రెడ్ రూపీస్ పాట్లోకి నేను వాటిని సపరేట్ చేశాను. సో అవి పెట్టిన తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత ఫుల్ పేను బంక్ అనేది వచ్చేసిందండి. సో సో ఆ పేను బంకకి నేను బూడిద, పొయ్యిలో బూడిద ఉపయోగించి ఆ పేను బంక్ అనేది పూర్తిగా ఏ విధంగా తొలగించాను అనేది మీకు నేను లాస్ట్ టైం ఈ వీడియోలో తెలియచేశానండి. ఆ బూడిదంతా నేను చల్లిన తర్వాత శుభ్రంగా పేనంతా కూడా ఈ పాదులకి పోయిందండి. పోయిన తర్వాత మళ్ళీ చక్కగా మనకి పూత అనేది చక్కగా వచ్చేసింది. ఇప్పుడు పూత రాలకుండా ఉండడానికి నేను వీటికి పుల్లడ మజ్జిగ స్ప్రే చేశాను వన్ ఒక వన్ వీక్. తర్వాత నేను బనానా పీల్ పౌడర్ కూడా ఇచ్చానండి. అలాగే ఎగ్షెల్ పౌడరు, ఎగ్స్ అన్నీ కూడా మనం పొడి చేసుకొని చక్కగా వాటిని పౌడర్లా చేసి నేను ఈ మొక్కలకు కూడా ఇచ్చాను అనమాట. చూడండి ఇప్పుడు ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎక్కడా కూడా పూత అనేది రాలడం కూడా జరగట్లేదండి. ప్రతి పువ్వు కూడా చక్కగా మనకి కాయ అనేది చక్కగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కాయ అనేది చాలా బాగా వస్తుందండి. సో చూడండి చెట్టు అనేది ఎంత హెల్తీగా బుషీగా ఉందో చూస్తున్నారు కదా. అలాగే ఇంకా వేరే మొక్కలు కూడా ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. ఇక్కడ పాడైపోయిన సూట్ కేసులో కూడా నేను మొక్కలు పెట్టానండి. వాటికి కూడా ఫుల్ పెయిన్ వచ్చేసింది అనమాట. అది కూడా నేను బూడిద ద్వారా పోగొట్టుకున్నాను. సో చూడండి ఇప్పుడు ఫుల్గా పూత అనేది ఎంత మంచిగా వచ్చేసిందో చూడండి. ఇక్కడ నేను ఈ సూట్ కేసులో పెట్టుకున్న చెట్టుకు కూడా ఎంత చక్కగా పూత అనేది స్టార్ట్ అయింది చూడండి. చూస్తున్నారు కదా. వీటికి ఎప్పటికప్పుడు మనం పేను బంక్ అనేది పట్టకుండా చూసుకోవాలి. పట్టిన తర్వాత దానికి బూడిద అనేది చాలా బాగా పనిచేస్తుందండి. సో అది మనం చక్కగా విచ్చుకున్నట్టయితే కనుక మళ్ళీ ఆకులు అనేవి ఫ్రెష్గా రెడీ అవుతాయి. చూడండి ఇక్కడ మనకి పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి పువ్వు కూడా చక్కగా రాలకుండా పిందెలాగా మనకి చక్కగా వస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా పూత ఎంత మంచిగా ఉందో.
సో దీనికి మనం వీక్లీ వన్స్ ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. ఇచ్చినప్పుడే మన మొక్కలకి అనేది మనం ఎక్కువ పంట అనేది తీసుకోగలుగుతాం అనమాట. సో చూస్తున్నారు కదా పూత ఎంత మంచిగా వచ్చిందో. చూడండి ఇక్కడ కాయలు కూడా చూడండి ముదరటం స్టార్ట్ అయినాయి. ఈ ఫస్ట్ వచ్చిన పూత అండి ఇది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు కూడా చిక్కుడు మొక్కలకి వీక్లీ వన్స్ లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒక ఎరువు మనం ఇచ్చినట్లయితే కనుక చక్కగా మనం పంట అనేది తీసుకోగలుగుతామండి. పేనుబంక రాకుండా ఉంటే చూసుకుంటే చాలు. పూత టైంలో మనం పుల్లని మజ్జిగ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. పువ్వు అనేది రాలకుండా ఎక్కువగా మనకి కాయలు అనేది మంచిగా ఇస్తుందన్నమాట. సో మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను అంతవరకు బాయ్ బాయ్.